జై శ్రీరామ్. ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర ఇవాళ రంగరంగ వైభవంగా తెల్లవారులు 3ంటి కాడి నుంచి పూజలు జరిగినాయి. ఇవాళ ఉత్తర ద్వారం తెరవడం జరిగింది. భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. గ్రంథి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పూజలు జరిగినాయి. ఇక్కడ మన కొత్త బస్ స్టాండ్ ఈ దారిలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అండి ఇది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై శ్రీరామ్.
నమః. హరి ఓం. శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం, కొత్త బస్ స్టాండ్ వద్ద, భీమవరం. వెంకటేశ్వర స్వామికి ప్రాతకాలంలో పొద్దున్నే తెల్లవారుజాము 3:30కి అభిషేకం పూజ చేసుకుని, తర్వాత స్వామివారు అనంతరం 5:30 ఆ టైంకి స్వామివారికి దర్శనం ఏర్పాటు, ముక్కోటి వైకుంఠ ఏకాదశి దర్శనం ఏర్పాటు చేయడం జరిగిందండి. అదే రకంగా ఈ రోజు సుమారుగా గ్రంథి శ్రీనివాస్ గారి వారి కుటుంబ సభ్యులు సౌరజ్యంలో 24 గంటలు భజన కార్యక్రమం, అంటే ఏకాహం ఒక రోజు మాత్రమే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ రకంగా ఏర్పాట్లు చేశాం. సుమారుగా ఒక 15,000 మంది ఈ స్వామిని వచ్చి దర్శనం చేసుకుంటాం. ముఖ్యమైన విషయం ఏంటంటే, భీమవరంలో ఏ దేవస్థానంకి లేనిది ఈ దేవస్థానం ఉన్నది ఏంటంటే, ఉత్తరం వైపున ద్వారం ఉన్న ఏకైక దేవస్థానం భీమవరంలో మా వెంకటేశ్వర స్వామి దేవస్థానం. అందరూ కూడా సాయంత్రం కూడా వచ్చి ఈ స్వామిని దర్శనం చేసుకుని సకల ఐశ్వర్యం పొందాలని కోరుకుంటున్నాను. గోవిందా గోవిందా.
Hare Rama, Hare Rama, Hare Hare, Hare Hare, Hare Hare Rama, Hare Krishna, Hare Krishna. Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Rama, Hare.